Hi friends, welcome to my channel Yarlagadda sisters. ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మనము బ్లౌజ్కి నడుం దగ్గర మనం నడుం పట్టి అటాచ్ చేసి కుడతాం కదా. నడుం పట్టిని అటాచ్ చేసి కుట్టకుండా డైరెక్ట్గా మనం నడుం పట్టిలాగా ఎలా కుట్టాలి, చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. చూడండి ఎలా కుట్టాలి ఏంటి అన్నది వివరంగా చెప్తాను. మధ్యలో మాత్రం స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీకు అర్థం కాదు. చూడండి, ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనము ఇప్పుడు 14 ఇంచులు ఉందనుకోండి బ్లౌజు, మీరు 15 ఇంచెస్ తీసుకోవాలి అంటే, లేకపోతే 16 ఇంచెస్ తీసుకోవాలంటే మనము బ్యాక్ సైడు హైట్ని పెంచుకోవాలన్నమాట. అంటే 14 ఇంచెస్ ఉందనుకోండి బ్లౌజు, మనం ఇంకో ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవడం మూలాన మనం స్టిచ్ చేసుకునేటప్పుడు దానికి ఒక 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచెస్ కానీ లోపలికి ఫోల్డ్ చేసి కుట్టొచ్చు అనమాట. చూడండి నేను ఎలా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. చాలా చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు సపోర్ట్గా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొత్త వాళ్ళు మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టిప్స్ చాలా మీకు ఈ వీడియోల్లో చెప్తాను ఖచ్చితంగా. చిన్న చిన్న టిప్స్ను ఉపయోగించుకుని మనం బ్లౌజు చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీటికి నేను టక్స్ ఎలా ఇస్తానో చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ. మనం మామూలు బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తామో ఇది అంతేను, కాకపోతే అక్కడ నడుం పట్టి అనేది అటాచ్ చేసి కుడతాము. ఇక్కడ నడుం పట్టి అటాచ్ చేయకుండా డైరెక్ట్గా ఎక్కువ క్లాత్ని పెట్టుకుని స్టిచ్ చేసేస్తామన్నమాట. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఏమన్నా డౌట్స్ ఉంటే. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఫస్ట్ స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, ఏం లేదు. చూడండి, నేను అటువైపు ఎలా ఉంది ఇటువైపు ఎలా ఉంది మొత్తం చూపిస్తున్నాను, మీకు ఒక అవగాహన అనేది ఉంటుందని. ఇది న్యూ టైలర్స్కి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, కొంతమందికి అన్న ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. చూడండి, నేను ఇప్పుడు ఆ షోల్డర్ ఉంది కదా, దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని మనకి 4 ఇంచెస్కి నేను ఇస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మ్యాక్సిమం మనం అక్కడ 3.5, 4 ఇంచెస్ అలా పెట్టుకుని కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరిష్టం వాళ్ళది. 3.5, 4, 4.5 కూడా పెట్టుకోవచ్చు. 4.5 అలా పెట్టుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట, కొంచెం బాగుంటుంది. కొంచెం వయసు ఉన్నవాళ్ళు అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, 50 ఇయర్స్ అలా దాటిన వాళ్ళకి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ అనమాట. నేను రెండు వైపులా స్టిచ్ చేస్తున్నాను చూడండి. మనం స్టిచ్ చేసేటప్పుడు మీకు చాలాసార్లు చెప్పాను, డబుల్ స్టిచ్చింగ్ అనేది ఖచ్చితంగా వేయాలి ఏ క్లాత్కైనా సరే. తర్వాత వచ్చేసేసి నడుముల దగ్గర, షోల్డర్స్ దగ్గర, ఇలాంటి అది హ్యాండ్స్ దగ్గర చూడండి, నేను లాక్ చేస్తాను అనమాట. లాక్ చేయడం అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఒక స్టిచ్చింగ్ కాకుండా 2-3 స్టిచ్చింగ్స్ పడ్డ దాని మీదే మళ్ళీ వేయాలన్నమాట. అలా వేయడం వల్ల క్లాత్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే నడుం దగ్గర, హ్యాండ్స్ దగ్గర, ఈ షోల్డర్స్ దగ్గర మాత్రం ఎక్కువ మనం టైట్ అయ్యే కొద్దీ అవి కుట్లు అనేవి లూజ్గా ఊడిపోకుండా ఉంటాయి. ఇంకో టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మన లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ మీరు ఖచ్చితంగా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు క్లాత్ తగ్గితే చాలా ఇబ్బంది, క్లాత్ ఎక్కువ ఉంటే చాలా ఉపయోగమే కానీ నష్టం అనేది లేదు. సో ఎప్పుడైనా సరే ఒక 1 ఇంచ్ ఉంచుకునేలాగా కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, దీనికి కూడా సేమ్ లాస్ట్లో నేను ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా కుడుతున్నాను అనమాట. చూడండి, అది వి షేప్ లాగా రావాలి, లేకపోతే ట్రయాంగిల్ షేప్ అయినా అనొచ్చు. చూడండి, ఆ షేప్ అనేది పర్ఫెక్ట్ అనమాట మనకి. సో ఇప్పుడు లాక్ సిస్టమ్ దానికి చూడండి ఎలా లాక్ చేస్తున్నాను అంటే, కుట్టిన దాని మీద 2-3 కుట్లు స్ట్రాంగ్ వేయడం వల్ల అది త్వరగా మనకి కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. మీకు ఒక డౌట్ రావచ్చు, బ్లూ కలర్ సేమ్ అదే లైనింగ్ వేయకుండా ఇలా కలర్ ఆపోజిట్లో వేసారేంటండి అని. ఏం లేదండి, మీకు ఇది అవగాహన అనేది తెలియాలని నేను అలా వేసి కుట్టానన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ అది బ్లూ కాబట్టి దీనికి ఏమి పెద్ద ప్రాబ్లం ఉండదు. చూడండి, మనం మామూలు షేప్ బెల్ట్ ఎలా వేసామో అలాగే ఉంది. చూడండి, చక్కగా నీట్గా ఉంది. Thank you for watching friends. Bye friends.